వాళ్ళ పని చేస్తారు అని అంటే వాళ్ళ ప్రాంతమే. నేను ఇక్కడ ఎంపీటీసీ నిలబడతా.
స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా రెపరెపలాడడం ఖాయమని అశ్వారావుపేట బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు అన్నారు. జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు అశ్వారావుపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే మెచ్చా నాగేశ్వరరావు పిలుపు మేరకు అశ్వారావుపేట మండల కేంద్రంలోని రింగ్ రోడ్ సెంటర్ నందు తెలంగాణ తల్లి విగ్రహం వద్ద పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మండలంలోని ప్రతి గ్రామంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ జెండా రెపరెపలాడడం ఖాయమని అన్నారు.
అశ్వారావుపేటలో ఈ యొక్క కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా యొక్క జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు గారి పిలుపు మేరకు, అలాగే అశ్వారావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన మత్స్యనాగేశ్వర గారి పిలుపు మేరకు ఈ గోతుల కార్యక్రమాన్ని మేము ఏర్ప పెడతాం జరిగింది. రెండు సంవత్సరాలు నుంచి కూడా ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక తట్టెడు మట్టి పోసిన పాపాన్ని పోలేదు. అలాగే మా యొక్క గతంలో మా ఎమ్మెల్యే గారు అప్పుడు సీఎం అయిన కేసీఆర్ గారితో అశ్వారావుపేట అవసరాలను దృష్టిలో పెట్టుకుని సెంట్రల్ లైటింగు, రోడ్ల విస్తరణ కోసం ఇరవై మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు నిధులు తీసుకొచ్చి ఇక్కడ మేము.
జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి ఆదేశాల మేరకు రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటికి కూడా ఇప్పటికీ కూడా వాళ్ళ పాలన చూస్తూ ఉంటే ఈ రోడ్లు కూడా కనీసం బాగు చేసే పరిస్థితి లేదు కాబట్టి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాము. ఇది అశ్వారావుపేట హెడ్ క్వార్టర్. ఇటు ఆంధ్ర నుంచి తెలంగాణకి అనేకమైనటువంటి రహ వెహికల్స్ అన్నవి వెళ్తా ఉన్నాయి. కనీసం ఇవాళ మేము సెంటర్కి రావాలంటే కూడా ఈ దుమ్ము ధూళిని చూసి చాలా భయమేస్తా ఉంది. ఈ డస్ట్ తోటి ఎక్కడ హెల్త్ కూడా పాడవుద్దా అని భయమేస్తా ఉంది. అట్లనే కాకుండా ఈ గుంత
సార్ యొక్క పిలుపు మేరకు ఈ యొక్క అశ్వారావుపేట మండలంలోనే, పట్టణమే కాకుండా మండలంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో ఉన్న రోడ్లన్నింటినీ కూడా పరిశీలన చేస్తూ ఉంటే రోడ్లన్నీ కూడా గుంతలమైపోయి కనీసం ఏ వెహికల్ కూడా వెళ్ళే స్టేజ్ లేకుండా వాళ్ళ ఇబ్బందికరంగా ఉంది. ఈ గుంతల్ని పూడ్చాలని చెప్పి నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున కాంగ్రెస్ గవర్నమెంట్కి గవర్నమెంట్ ఇచ్చి రెండు సంవత్సరాలైనా కనీసం గుంటలు కూడా పూడ్చలేని స్థితిలో మీరు ఉన్నప్పుడు ఈ ఎప్పుడు రోడ్లు పోస్తారు, ఎప్పుడు రోడ్లు ఎక్స్టెన్షన్ అవుతాయో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే, నిన్న ఇవాళ మంత్రులు కొట్లాడుకుంటున్నప్పుడు వార్తలు బయటకు వస్తుంది గమనిస్తూ ఉంటే పది కోట్ల రూపాయలకి రోడ్లు శాంక్షన్ చేస్తే అందులో రెండు కోట్ల రూపాయలు కూడా ఒక్క నల్లగొండ జిల్లాలో.